Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. కొత్త రూల్స్ అనేది కూడా విడుదల చేశారు. ఈ ఐదు ప్రూఫ్స్ ఉన్నవారికే ఈ అమ్మఒడి పథకం వర్తిస్తుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా ఇంటింటికి సర్వే అనేది కూడా చేయబోతున్నారు. క్రిందటి ప్రభుత్వంలో చేసిన వాలంటీర్ సర్వే అనేది కూడా రద్దు చేయడం జరిగింది. మరొకసారి అయితే ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే విద్యార్థులు అంటే ప్రైవేట్ స్కూళ్ళకు అలాగే విద్యార్థులకు ఈ పథకానికి అర్హతలుగా ఉండాలంటే ఎవరెవరు అర్హ అర్హులు, ఎవరెవరు అనర్హులు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి అమ్మఒడి పథకానికి సంబంధించి అంటే అమ్మఒడి క్రిందటి ప్రభుత్వంలో అమలు చేసిన పథకం, ఇప్పుడంటే తల్లికి వందనం అనే పేరు పథకం పేరు మీద పదహైదు వేల రూపాయలు అనేది కూడా విద్యార్థులకు జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అనర్హులు ముందుగా చూసుకున్నట్లయితే ఎవరైతే వాహనదారులు అంటే మీ ఫోర్ వీలర్ అంటే ట్యాక్స్ నడుపుతున్న వారికైతే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఓన్గా ఫోర్ వీలర్ అదేవిధంగా ట్యాక్స్ అనేది కూడా పే చేస్తున్న వారికి ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి అనర్హులవుతారు. అలాగే కరెంట్ బిల్ అనేది కూడా ఆరు వందల యూనిట్ల కంటే ఎక్కువ అయితే రాకూడదు. ఆరు వందల యూనిట్ల కంటే తక్కువ ఉన్న వారికే ఈ అమ్మఒడి అనేది కూడా వర్తిస్తుంది. అలాగే డెబ్బై శాతం అనేది కూడా హాజరై ఉండాలి స్కూల్లో. ప్రైవేట్ స్కూళ్ళకైతే ఇంతకుముందు ప్రభుత్వం అయితే ఇస్తూ ఉన్నారు. కానీ ఈసారి ఏం చేస్తారనేది కూడా మనకి ఇంకా అప్డేట్ రాలేదు. ఖచ్చితంగా రెండు నెలల్లో ఈ పథకానికి సంబంధించి సర్వే అనేది కూడా మొదలు పెట్టబోతున్నారు. ఖచ్చితంగా అయితే ఇంటింటి సర్వే అనేది కూడా చేస్తారు. వెంటనే కూడా ఆరు సంవత్సరాలు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆధార్ కార్డ్ అనేది కూడా మరొకసారి ఫింగర్ ప్రింట్స్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే మీ యొక్క పిల్లలకి మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఈ పథకానికి కూడా అర్హులు అవడానికి వాళ్ళు ఎలిజిబిలిటీ అనేది కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్ ఎన్ఐపిసి లింక్ అనేది కూడా అలా చేసుకుంటేనే ఈ పథకానికి కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా అర్హులవుతారు. క్రిందటి ప్రభుత్వం అయితే ఒక ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే అమ్మఒడి అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒక్కొక్క సంవత్సరం వెయ్యి వెయ్యి రూపాయలు అనేది కూడా కట్ చేసుకుంటూ తల్లుల ఖాతాలో జమ చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి విడుదల చేస్తామని అయితే తెలిపారు. అర్హతలు అనర్హులు కూడా మనం తెలియజేశాము. వెంటనే కూడా మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఇదే అప్డేట్.